వరంగల్ రూరల్ జిల్లా పర్వతగిరి మండలం తీగరాజుపల్లిలో ఎస్ఆర్ఎస్పీ కెనాల్లో కారు పడి ఇద్దరు మృతి, ఒకరు గల్లంతు. ఘటనా స్థలాన్ని సందర్శించి పరిశీలించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ మంచినీటి సరఫరా శాఖల మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఈ ఘటనకు దారితీసిన పరిస్థితులను పోలీసులు అడిగి తెలుసుకున్న మంత్రి ప్రమాదానికి దారితీసిన విషయాలను పరిశీలించారు. అక్కడ ఉన్న డెడ్ బాడీలను చూసి విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటనలో అదృష్టవశాత్తు బయటపడిన డ్రైవర్ విజయభాస్కర్తో మాట్లాడి జరిగిన ఘటన మంత్రి తెలుసుకున్నారు. ఉదయం 9 గంటల ప్రాంతంలో వరంగల్ వినాయక్ ట్రేడర్స్ కు చెందిన వీర్ల శ్రీధర్ తన బ్రీజా కారులో డ్రైవర్ బైక్ ని రాజేష్, మరో ప్రైవేట్ ఉద్యోగి హంస విజయ భాస్కర్లు కలిసి పర్వతగిరి వైపు వెళ్తున్నారు. వీరి కారును తీగరాజుపల్లి వద్ద గుంటూరుపల్లి జెడ్పీఎస్ఎస్ పాఠశాలలో స్కూల్లో అసిస్టెంట్గా పనిచేస్తున్న పసుల సరస్వతి లిఫ్ట్ అడిగి ఆ కారు ఎక్కారు. కొద్ది దూరం ప్రయాణం తర్వాత ఎస్ఆర్ఎస్పీ కాల్వ వద్ద కారు అదుపు తప్పి ఆ కాల్వలో పడింది. దీంతో అందరూ చూస్తుండగానే పసుల సరస్వతి, వీర్ల శ్రీధర్ ఈత రాకపోవడంతో నీటిలో మునుగుతూ చనిపోయారు. ఈత వచ్చిన విజయభాస్కర్ కారు డోర్ తీసుకొని బయటకు వచ్చి ప్రాణాలు దక్కించుకున్నారు. అతడికి తాడు అందించి అందుబాటులో ఉన్న కొందరు రక్షించారు. అయితే కార్ డ్రైవర్ రాజేష్ మాత్రం కారులోనే ఉన్నట్లుగా భావిస్తున్నారు. కార్ డ్రైవ్ చేస్తున్న సమయంలో సీట్ బెల్ట్ పెట్టుకున్న రాజేష్ బయటికి రాలేకపోయి అందులోనే చిక్కుకొని మృతి చెంది ఉంటారని భావిస్తున్నారు. ఈ ఘటనతో అక్కడ విషాదం అలుముకుంది. కాగా ఘటనా స్థలానికి Mamnoor ACP Naresh Kumar, Parvathagiri CI Bonala Kishan, SI తదితర పోలీస్ అధికారులు చేరుకొని పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
ముగ్గురు ముగ్గురు ఈడకలు ఉన్నారు. గీన మొత్తానికి మునిగిండి ఈయన అయితే.
జై కట్టాది. అందుకో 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 అందుకో. గుంజుకురా గుంజుకురా. ఏ తాడు పట్టుకో, నువ్వు తాడు పట్టుకో, తాడు పట్టుకో, తాడు పట్టుకో.
తాడు పట్టుకో, తాడు పట్టుకో. ఏయ్ ఇద్దరు తాడు పట్టుకో, ఇద్దరు తాడు పట్టుకోరి.
గుంజుకురారి గుంజుకురారి. అది తాడు మీరు గుంజురే, మీరు తాడు గుంజురు.
ఏ తాడుకుంది, తాడుకుందా. జోరు మారు, జోరు మారు.
ఏ ఆడి దిగురే నీ తాడు తాడు.
నడుగు నడుగు నడుగట్టు. ఏ జాగ్రత్త బాబు, మెల్లనే.
సార్ ఈయనే ఉన్నా, వస్తారు శివాలంగా వస్తారు. ఎటొస్తారు ఇటు వస్తారా?
బక్కగా ఉన్నాడు, బ్లాక్ డ్రెస్ వేసుకొని ఉన్నాడు.
ఏ వస్తా బార్ మేల్దినే అవునా వచ్చాకైనా?
ఒక ఆయన ఉన్నాడంటే ఇప్పుడు ఆయన ఎవరు?
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.